Praise the lord. శనివారము మే 25, 2024. ఈ రోజు దేవుని వాక్యము, నేను వేడుకొనిన ఎడల ఇలాగు జరగవలెనను లేఖనము ఎలాగో నెరవేరునని అతనితో చెప్పెను. మత్తయి సువార్త 26వ అధ్యాయము 54వ వచనము. పారిపోవడం. జపనీస్ మర్మకళలో మొదటి పాఠంలో ఉన్న ఐకిడో నాకు కన్నులు తెరిపించింది. సెన్సాయి అంటే జపనీస్ లో ఉపాధ్యాయుడు అని అర్థం. ఆయన నేర్పించిన విషయం ఏమిటంటే, పోరాటంలో మొదట మనము పారిపోవడం నేర్చుకోవాలి. నీవు పారిపోలేకపోయినప్పుడు మాత్రమే పోరాడవలెను అని ఆయన నాకు నేర్పించాడు. పారిపోవడమా? ఈ విషయం నాకు వింతగా అనిపించింది. అంత నేర్పరి అయిన ఉపాధ్యాయుడు ఈ విషయం నేర్పడం నాకు ఎంతో వింతగా ఉంది. ఆయన మాకు పోరాడడానికన్నా మా సొంత రక్షణ కొరకై పారిపోవడం ఒక ముఖ్యమైన ఘటనగా నేర్పాడు. యేసుక్రీస్తును బంధించుట కొరకు చాలా మంది వచ్చినప్పుడు పేతురు ఆయన కత్తి తీసి పోరాడడం కొరకు సిద్ధపడ్డాడు. అప్పుడు క్రీస్తు పేతురుతో ఇలాగు చెప్పెను, నేను వేడుకొనిన ఎడల ఇలాగు జరగవలెనను లేఖనము ఎలాగు నెరవేరునని అతనితో చెప్పెను. ఒక విధంగా పేతురు చేసినది సరి అయిన దేవుని ప్రణాళిక చొప్పున ఆయన రాజ్యము సంబంధించినంత వరకు ఇది తలక్రిందులు చేయబడి ఇతరులకు కీడుకు బదులుగా వారిని ప్రేమించటం మంచిది. ఇది లోకరీత్యా కష్టమైనది అయినా దేవుడు మనకు ఇటువంటి లక్షణములను మనలో రూపొందించాలని ఉద్దేశిస్తున్నాడు. లూకా సువార్త 22:51లో ప్రభువైన యేసు పేతురు తెగ నరికిన ఆ మనుష్యుడి చెవి ముట్టి స్వస్థపరిచాడు. మనము ఇట్టి విధముగా క్రీస్తు వలె కష్టతరమైన పరిస్థితి నందు శాంతి సమాధానములతో ఎల్లప్పుడూ జీవించాలి. మీరు మీ జీవితంలో కష్టతరమైన సందర్భంలో ఏ విధంగా నడుచుకున్నారు? జ్ఞాపకం చేసుకోండి. ప్రార్థన. తండ్రి అయిన దేవా, నీ రాజ్యం యొక్క దైవిక ఉన్నత ఉద్దేశాలు గూర్చి మాకు నూతన అవగాహనను దయచేయమని, శాంతి సమాధానంతో ప్రేమతో నడుచుకునేలాగా సహాయం చేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.